ఐ పోలవరం మండల పరిధిలోని గుత్తినదీవి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సహిత శ్రీ రాజరాజేశ్వర స్వామి, శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయాలకు సంబంధించి ఆలయ ఈవో లక్ష్మణరావు తీరుపై గ్రామస్తులు చేసిన ఫిర్యాదు మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నత అధికారులు విచారణ నిర్వహించారు. గుత్తినదీవి గ్రామస్తులు గంగాబత్తుల విష్ణుచక్రం, చిక్కాల శ్రీనివాస్, సాధనాల శ్రీనివాసరావు, దాసరి శ్రీనివాస్, లంకలపల్లి సతీష్ బృందం గత నెల ఇరవై ఐదవ తేదీన జిల్లా కలెక్టర్కు, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ ఇన్స్పెక్టర్లకు ఆలయాలకు సంబంధించిన వివిధ అంశాలపై ఫిర్యాదు చేశారు. దీంతో స్పందించిన అధికారులు ఆలయంలో జరిగిన అవకతవకలపై పూర్తిస్థాయి విచారణ నిర్వహించి నివేదిక సమర్పించాలని ఆదేశించడంతో గ్రామంలో ఆలయాల పరిస్థితికి సంబంధించి అన్ని విషయాలపై ఇద్దరు అధికారుల బృందం పూర్తిస్థాయి విచారణ నిర్వహించారు. అయితే ఈ విచారణలో ఆలయ ఈవో వ్యవహార తీరుపై గ్రామస్తులు తీవ్రస్థాయిలో ఉన్నత స్థాయి అధికారుల ఎదుటే మండిపడ్డారు. బాధ్యతాయుతమైన అధికారిగా ఉండి నిర్వర్తించవలసిన విధుల పట్ల ఆలయ ఈవో ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో విచారణలో బట్టబయలైంది. గ్రామస్తులు అడిగిన దేనికి కూడా స్పష్టమైన సమాధానం చెప్పకపోవటం గమనార్హం. మొత్తం ఇరవై రెండు అంశాలపై జరిగిన అవకతవకలను అధికారులు నివేదికను సిద్ధం చేశారు. గ్రామస్తుల సమక్షంలో ఆలయ ఈవో లక్ష్మణరావును అన్ని విషయాలపై ప్రశ్నించారు. అంతేకాకుండా ఆక్రమణకు గురైన భూములను అధికారుల బృందం పరిశీలించింది. అనంతరం ఆలయంలో పనిచేస్తున్న మహిళకు ఎనిమిది వేల నాలుగు వందల జీతాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆలయాలకు సంబంధించిన విషయాలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు.
కట్టారు డబ్బులు. ఈసారి ఎందుకు పాట వెళ్ళేదాన్ని వెనక్కి లాగేశారు పాట.
మనం పాడుకున్నాం, కట్టాలి కదా.
ఏమంటే పాట అన్నిసార్లు పెట్టారు, ఆయా స్వామికి అవ్వాలని ఎందుకు ఆపారు చెప్పండి మీరు నాకు సమాధానం. మీరు పెట్టారు మూడు సార్లు కావాలని పాడుకునే వాళ్ళు పాడుకునే కూడా చేశారు.
కానిస్టేబుల్ ఎవరో పెట్టారు, అతను బకాయి ఉన్నాడు.
ఎవడో బెంపడి వస్తాడు, పదివేలు ఎక్కడ వస్తే పదివేలు దేవుడికి కలుగుతుంది కదా.
మళ్ళీ అతనికి ఎందుకు ఇచ్చారు? మళ్ళీ అతనికి ఎందుకు ఇచ్చారు? మరి బకాయి ఉన్నాడు.
ఎనభై మూడు ఆరు ఎకరాలు ఎనభై సెంట్లు ఇవాళ ఎందుకు ఇచ్చారు చెప్పండి.
నూట తొంభై అండి, నూట తొంభై నూట తొంభై ఒకటి అండి.
అదే మీరు అన్నదే కరెక్టే, మీరు అన్నదే కూడా ఆ ద్వారా మీరు ఆడుకో రసీదు తెచ్చుకుని పాట ఆక్షన్ చేసి విఆర్ఓ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి.
అంటే ఎనభై మూడు వేలకి ఎలా ఇచ్చారు? గతంలో లక్ష యాభై వేలకి వెళ్ళింది. ఆ పాట పాడుకుందరు, వీళ్ళు పాట సరిగ్గా పెట్టలేదు. మూడు సార్లు కావాలని రిజెక్ట్ చేసి మూడోసారి రాసేసారు అంతే.
కట్టకుండా ఎలా ఇచ్చారు మీరు? కట్టకుండా ఉన్నవాళ్ళు కట్టారు కదండి, ఉన్నవాళ్ళు కట్టారు కదా మరి పాట.
ఎవరికి తెలియకుండా రాసేసారు, ఎవరికి తెలియకుండా రాసేసారు రా.
మరి ఆయన కట్టకుండా ఎలాగ ఇచ్చేసారు మీరు పాట?
ఆయా స్వామిగా రాశారు.
ఏం సగం ఇస్తా ఉన్నాడేమో అతను పడిన దాంట్లో.
అదే అడుగుతారు కదా ఇతను ప్రసాద్ గారు.
గతంలో పాట పెట్టారు, వాళ్ళే పాడుకున్నారు. ఎప్పుడు కట్టారు డబ్బులు సార్ చెప్పమానండి.
నేను మీకు ఫస్ట్ చెప్పేశాను, వచ్చి రాక రెండు ముక్కల్లో చెప్తాను, అతను రెస్పాన్సిబుల్ కాదు, ఈయన బాధ్యత చేతిలోనే ఉంది దీని బిగింపు.
ఆ రోజు కట్టించుకుంటారు. పోనీ వాళ్ళు ఎత్తే ఒక రోజు రెండు రోజులు టైం ఇస్తారు.
ఇప్పుడు ఇవాళ వెళ్ళిపోతానంటే కుదరదండి, కలెక్టర్ ఇప్పుడు సస్పెండ్ చేసేస్తాడు.
ఏమండి ఎప్పుడు కట్టించుకున్నారో ఒకసారి చెప్పమానండి.
ఏ రోజు ఎంత ఉందో కూడా తెలియదు, ఎవరికి ఎంత ఉందో కూడా ఏం తెలియదు.
అటువంటి ఛార్జ్ ఛార్జీలు చూపించుకున్నాడు వదులుతాడు.
ఇవాళ వాళ్ళ దగ్గర లేవు, మా దగ్గర ఉన్నాయి. ఎవడెంత బాకీ మేము చూపిస్తాను కదండి మీకు. వాళ్ళ దగ్గర లేవు, మేము చూపిస్తాం ఎవరెంత బాకీ ఉన్నారో.
గర్భగుడిలో కూడా ఎప్పుడు కూడా రంగు వేయడం చూడలేదండి అతను.
మీరు క్యాష్ బుక్ చెప్పమన్నాడు, పీసీబీ చెప్పమన్నారు, మీరు చూసారు, దాన్ని బట్టి చూస్తే
అదిగోండి ఎక్కడ ఎక్కడ చెట్లు ఎక్కడ ఉన్నాయి చూడండి. అదిగోండి మొక్కలు గుళ్ళు మీద. మరి ఎండిపోయిన పోయే తప్పండి.
పాట
కాదండి, క్యాష్ పెట్టారు, క్యాష్.
ఎందుకు బాకాయి పెట్టారండి అది?
అన్ని క్యాషే కదా.
అన్ని క్యాషే కదండి మొన్న.
నేను వదిలేసుకుంటాడు, ఏం కట్టమని.
ఏమండి ఈవో గారు, అన్ని క్యాష్కే కదా పెట్టారు మీరు. మరి మీ మొహమాటం చొప్పున మీరు ఉన్నారా ఇంకా?
అవును, మీరు పెట్టుబడి పెట్టి మీరు బాగా ఊరుకోండి. మీరు అడగట్లేదు. ఆయన ఎవడు వసూలు చేసి వసూలు చేస్తే మళ్ళీ మీకు ఇవ్వాలి డబ్బులు.
ఆయన దగ్గర
ఆ, ఆ డబ్బులు ఎలా ఉంటాయి, డబ్బులు ఎలా ఉంటాయి? ఇంకా బాగుంది కదా మనకి.
పాట రాశారా చెప్పండి.
ఏదండి?
ఎ- మొన్న అన్ని పాట క్యాష్ పెట్టాం, వాళ్ళు ఏదో అంటున్నారు. మీరు ఎవరికైనా క్యాష్ ఇచ్చుకోకుండా పెట్టారా?
కాదని నిరూపించమనండి, కాదని నిరూపించమనండి.
ఆ?
చెప్పండి.
కాదని నిరూపించమని చెప్తాను, నేను చెప్తాను.
ఇంకా మూడు.
గతంలో కూడా పాట పెట్టేసిన తర్వాత డబ్బులు- డబ్బులు క్యాష్ అంటే క్యాషే కట్టించుకోవాలి.
ఇంకా
కట్టించుకోవాలి.
అరువు అంటే అరువే. అదే మనం
అదే డిపాజిట్
కట్టించుకోవడం మానేసి ఎన్నాళ్ళకి కట్టాడు ఒకసారి అవతల అసలు ఇతనికి ఎప్పుడు కట్టాడు ఒకసారి చెప్పమనండి, నాకు డేట్ చెప్పమనండి.
మీకు మొన్న డిపాజిట్, ఆ డిపాజిట్ కట్టించుకోవడం మీరు
చెప్పాలి కదా.
ఏ ఒకరు కొన్నా, ఒకరు కొన్నా.
ఏమండి, ఈ విధంగా మీకు బాధ్యత ఉండాలి కదా, మీరు అసలు సమాధానం
అవునా, ఏదైనా పెట్టుబడులు వస్తే మీరు మీరు పెట్టుబడులు పెడుతున్నారు, మీరు ఇవ్వట్లేదు కదా డబ్బులు. ఎప్పుడు ఇస్తాడు ఆయన వసూలు చేసి?
వాళ్ళకి ఎట్టకు వచ్చింది.
ఇవాళ బాకీలు ఎంత ఉన్నాయో తెలీదు, ఎంత
అంటే ఇది ఎన్ని ఎకరాలు పెట్టారు?
అది పాట.
అది అమౌంట్ ఎంత వచ్చింది?
ఎంత?
ఆ, ఒకసారి చూడండి, అమౌంట్ ఎంత వచ్చింది చెప్పండి. చెప్పండి.
ఎప్పుడు పెట్టారండి ఆక్షన్?
ఆ, పెట్టు, చూడండి.
ఆక్షన్ పెట్టారా? ఈ సంవత్సరం ఎక్కడ పెట్టారు?
ఆగస్టు
ఆగస్టు పది పదకొండో తారీఖుని.
వేసంకాలం పెడతారు.
ఒకసారి
ఎందుకు ఎంటర్ చేయలేదు మీరు? ఎందుకు ఎంటర్ చేయలేదు? ఎవరంటారా? ఎంటర్ చేయకుండా మీ జీతం ఆ, మీ జీతం నెలకు తీసుకోకుండా మానేస్తారా మీరు? ఎంటర్ చేయలేదంట. ఎందుకు ఎంటర్ చేయలేదు అంటే శ్రీనివాస్ గారు ఎంటర్ చేయాలి కదా మరి. మరి ఎక్కడ
అంటే మీరు ఆర్డర్ వచ్చాక చేస్తారు, అమౌంట్ ఎంత వచ్చింది తెలియాలి కదండి.
యాక్షన్ తీసుకోమనండి, ఏమొద్దు.
పది ఎకరాలు పెట్టారు. పది ఎకరాలకి మనకి ఒక అరవై వేలు వచ్చింది, ఎనభై వేలు వచ్చింది,
అది అది కావాలి.
పదివేలు వచ్చిందా చెప్పండి అంతే.
శంకరెడ్డి వస్తారు, పోలవరం వెళ్ళారు.
మరి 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 అందరితో కట్టించుకున్నారు కదా మీరు.
మరి అందరితో డబ్బులు కట్టించుకున్నారు ఇదిగోండి మా బాట
ఏమండి, రోజు ఎక్కడ దొరుకుతుంది చెప్పనండి. ఇప్పుడు ఇతని దగ్గర డబ్బులు కట్టించుకోలేదు, ఇంకో రైతు దగ్గర డబ్బులు వెళ్తారు, అతను కట్టలేదు, ఎలా కడతానని అడుగుతున్నాడు.
అతను కట్టడండి.
అది జరిగింది
ఒకడు కట్టడు. ఇప్పుడు అతని దగ్గర కట్టించుకోలేదు, అతను ఎలా కడతాడని అడుగుతాడు.
అదే అడుగుతున్నారు.
అమౌంట్ అందరి దగ్గర అమౌంట్ కట్టించుకున్నారు వీళ్ళు.
మీకు అర్థమైందా? ముగ్గురు కుమ్మక్క అయిపోయి చేస్తారు ఫ్రాడ్. మీకు పక్కాగా అర్థం
ఆరు ఎకరాల ఎనభై మూడు సెంట్లకి పాట పెట్టారు మొన్న.
ఎంత కట్టాలి
ఎంతకది ఆరు ఎకరాలు ఎనభై మూడు సెంట్లు ఎంత?
దానికి ముందు
ఎనభై ఐదు వేలకి వెళ్ళింది.
ఎనభై ఐదు వేలు క్యాష్ వచ్చిందండి.
గతంలోనేమో లక్ష కాదు,
కాదండి, గతంలో ఎంత వెళ్ళేదండి?
ప్రసాద్ గారు చెప్పండి.
ఆయన చెప్తే ఆయన మనకి చెప్పడం ఎందుకు?
ఆరు ఎకరాలకి యాభై వచ్చేది.
ఇచ్చి వెళ్ళాలి.
అవును, మూడు శాతం తగ్గింది. మరి వీళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేస్తారా అంటున్నాను అప్పుడు కాదు.
ఏమంటే చేశారు సార్?
ఎవరికి చేయలేదు. ఎవరు చెప్పారు?
ఏమండి, ఎదరక ఒక ఆసామి వచ్చాడు పాడుకుంటానని, అతను పాడుకున్నా కూడా చేశారు. మీకు అర్థమైందండి? అతను ఇప్పుడు వేసిన దాని మీద ఎంతకంత వేసి పాడుకోవడానికి వచ్చాడు.
మాకు అమౌంట్ ఎంత వచ్చింది చెప్పండి.
నచ్చితే పాడుకుంటే, లేకపోతే లేదు. ఎవరు ఎవరు పది రూపాయలు ఎక్కువ వేస్తే వాళ్ళు
ఇంకా ఉన్నాయి కదండి.